అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో మంగళవారం 99వ సిపిఐ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను సిపిఐ పట్టణ మండల కార్యదర్శులు రామదాసు రాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ సీనియర్ నాయకుడు కామ్రేడ్ షఫీ ముఖ్య అతిథిగా హాజరై సిపిఐ పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి, పట్టణ కార్యదర్శి రామదాసు రాజు మాట్లాడుతూ భారతీయ కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26న నాగ్పూర్ పట్టణంలో ఆవిర్భవించి నాటి నుంచి నేటి వరకు నిరంతరం బడుగు బలహీన వర్గాల కోసం, కార్మికుల కర్షకుల కోసం నిరంతరం పోరాడుతూ కార్యక్రమాలు చేపడుతూ వెళ్తుందని వివరించారు. అదేవిధంగా అప్పటి ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ప్రభుత్వం పార్టీ నుంచి 56 మంది శాసనసభ్యులతో ప్రాతినిధ్యం వహించి కూడు, గూడు, గుడ్డ మరియు దున్నేవాడికి భూమి కావాలని, కార్మికులకు పనికి తగ్గట్లుగా వేతనంతో పాటు 8 గంటలకు రోజుకు పని ఉండాలని, బ్యాంకులను జాతీయం చేయాలని ఉద్యమాలు చేశారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ మండల కార్యదర్శులు రాజు, రామదాసు, నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు వెంకటరాముడు, మండల సహాయ కార్యదర్శి Narasimhulu, senior comrade Daniel Ramakrishna, Mahabu, AITUC హమాలీ సంఘం ఆటో వర్కర్స్ నాయకులు రమణ, మల్లికార్జున, కమలాకర్, ఆటో యూనియన్ అధ్యక్షులు ఆర్వి రామంజీ, రజాక్, సురేష్, మహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఈరోజు దేశవ్యాప్తంగా అంటే ఇంటర్నేషనల్గా దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి ఈరోజు 99 సంవత్సరాలు. అంటే మరి 1925 12వ నెల మరి డిసెంబర్ 26వ తారీఖున ఆవిర్భవించింది నాగ్పూర్లో ఇది పార్టీ. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా రైతులు, కార్మికులు, కర్షకులు, మరి బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద ఎత్తున మరి పనిచేసినటువంటి పార్టీ. మరి దున్నేవానికి భూమి కావాలా, బ్యాంకులు జాతీయం కావాలా, ఉపాధి హామీ కావాలని చెప్పి మరి అప్పటి నుండి ఇప్పటి వరకు పోరాడి సాధించినటువంటి మరి కూడు గుడ్డ కోసం ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతూనే ఉంది. అప్పటి వరకు ఇప్పటి వరకు కూడా మరి బడుగు బలహీన వర్గాల కోసం పని చేస్తూనే ఉంది. కాబట్టి ఈరోజు మరి సీనియర్ నాయకుడు షఫీ గారు, ఎందుకంటే అక్కడక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మరి ముఖ్య అతిథులుగా మాకి మరి సీనియర్ నాయకుడు దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి మరి కామ్రేడ్ షఫీ గారు ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేస్తారని చెప్పి మనవి చేస్తున్నాం. రఫీ అట్లే కొన్ని ఫోటోలు కొట్టు రఫీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.